హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. వరంగల్లో ఇద్దరి యువకుల వల్ల ఒక మహిళా కానిస్టేబుల్ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. Warangal police commissionerate A A R A R విభాగంలో పనిచేస్తున్న మహిళా కమిషనరేట్ అయితే ఇక్కడ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఎవరైతే బంధువు రాజేందర్ ఉన్నారో, మహబూబాబాద్కి చెందిన బంధువు రాజేందర్ తనతో నాలుగేళ్లుగా రిలేషన్లో ఉండి తనను పెళ్లి చేసుకుంటానంటూ మాట్లాడడం జరుగుతుంది. తనతో ఎల్లప్పుడూ విధులు నిర్వహిస్తున్న సమయంలో కూడా తనతో వీడియో కాల్ మాట్లాడాలి, అలాగే తనతో ఎప్పుడు మాట్లాడాలి, తోటి సన్నిహితులతో ఎవరితో కూడా క్లోజ్గా ఉండకూడదు, ఎవరితో మాట్లాడకూడదు అంటూ చాలా కండిషన్స్ పెట్టడం జరిగేది. సో ఈ కండిషన్స్ వల్ల రాజేందర్తో ఆ అనిత కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో పెళ్లికి నిరాకరించడం జరిగింది. సో ఆ పెళ్లికి నిరాకరించారు పేరెంట్స్ అని తెలియడంతో ఆ రాజేందర్ అనే వ్యక్తి రీసెంట్లీ అనిత మహిళా కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో జబ్బర్లాల్ అనే వ్యక్తితో కొంచెం సన్నిహితంగా ఉంటున్నట్లు, జబ్బర్లాల్ని పెళ్లి చేసుకుంటారు అనే వార్తలు రాగానే ఆ జబ్బర్లాల్ అనే వ్యక్తికి ఈ రాజేందర్ ఎవరైతే ఉన్నారో జబ్బర్లాల్ వ్యక్తికి కాల్ చేసి అనిత మంచిది కాదు అని ఆమె మీద చెడుగా చెప్పడం జరగడం వల్ల ఇద్దరూ కలిసి టార్చర్ పెట్టడం జరిగింది. సో రాజేందర్కి చెప్పడం జరిగింది, అనిత కాల్ చేసి నీ వల్ల నేను చచ్చిపోవాలనుకుంటున్నాను అని అయితే అనిత మహిళా కానిస్టేబుల్ కాల్ చేసి చెప్పడం జరిగింది. సో చెప్పిన తర్వాత చచ్చిపోతే చచ్చిపో అనడం జరిగిందంట రాజేందర్. సో మొత్తానికి ఇద్దరి టార్చర్ భరించలేక ఒక మహిళా కానిస్టేబుల్ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మహిళా పోలీస్ మనం చూసుకున్నట్లయితే వాళ్ళే ఒక యూత్ ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కాపాడాల్సిన వాళ్ళు వాళ్ళే ఇద్దరు బారిన పడి ఆత్మహత్య చేసుకోవడం అనేది చాలా బాధాకరం అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రెజెంట్ ఉన్న అమ్మాయిలకి సేవ్ చేయాల్సిన మహిళా పోలీసులు వాళ్ళే ఇలా మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకుంటే ఇంకా అదర్ పర్సన్స్కి ఎవరు హెల్ప్ చేస్తారు, ఏంటి, ఎవరు యాక్షన్ తీసుకుంటారు? ఒక మహిళా పోలీస్ అయ్యి ఉండి ఇంత ఎలా అసలు ఆత్మహత్య చేసుకున్నారు ఏంటి? నిజంగా ఎవరు ఎంత ఒత్తిడి చేయకపోతే ఒక మహిళా పోలీస్ అంత స్ట్రాంగ్గా ఉండే పోలీసు ఉద్యోగంలో ఉన్న ఆమె ఇలా ఆత్మహత్య చేసుకుంటుంది. అసలు ఇద్దరు ఏమని టార్చర్ పెట్టారు ఏంటి అనేది అయితే బయటికి రావాల్సి ఉంది. ఏదేమైనా కానీ ఆ బంధువు రాజేందర్ ఎవరైతే ఉన్నారో అలాగే జబ్బర్లాల్ అనే వ్యక్తిని ఇద్దరిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే అదుపులోకి తీసుకొని వీళ్ళిద్దరిని విచారణ చేయడం జరుగుతుంది. సో ఏదేమైనా నాలుగేళ్లలో ఈ రాజేందర్ ఉండడం వల్ల ఒక పెళ్లి నిరాకరించినందుకు ఆ జబ్బర్లాల్ అనే వ్యక్తికి ఈ మహిళా పోలీస్ కమిషనర్ మీద ఆ అనిత మీద చెడుగా చెప్పడం వల్ల జబ్బర్లాల్ కూడా యాంటీ అయిపోవడం జరిగింది. సో ఏదేమైనా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తనకి దక్కలేదు కాబట్టి ఇంకెవరికి దక్కలేదనే ఉద్దేశంతో తన మీద చెడుగా చెప్పడంతో ఆ జబ్బర్లాల్ అనే వ్యక్తి కూడా నిన్ను పెళ్లి చేసుకోవాలంటే నాకు డబ్బు కావాలి అని అయితే చెప్పడం జరిగింది. సో నిన్ను పెళ్లి చేసుకోవాలంటే డబ్బు కావాలి అంటూ బెదిరించడం వల్ల ఆ మనస్తాపానికి గురై ఇద్దరి ఇద్దరి వల్ల టార్చర్ అనుభవించి మొత్తానికి మహిళా పోలీస్ అయితే ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. సో మొత్తానికి ఇప్పుడైతే ఆ రాజేందర్ బంధువు ఎవరైతే ఉన్నారో అలాగే జబ్బర్లాల్ అనే వ్యక్తి ఇద్దరు కూడా పోలీసులు అదుపులో ఉన్నారు. సో ఏమైంది ఏంటి అనేది అయితే పోలీసులు విచారణలో తేలాల్సి ఉంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.